ఈరోజు సాక్షి పత్రికలో రూపాయలు వంద కోట్ల భూమిపై పచ్చ దోపిడీ అనే వార్త రావడం జరిగింది. దాని గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. అదేమంటే, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కదిరిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా స్టాప్ అయిపోయింది. దానికి కారణం ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎలాంటి అవకతవకలు జరగ జరగకూడదు, ఓన్లీ అప్రూవ్డ్ లేఅవుట్లే ఉండాలనే ఆలోచనతో ఎక్కడ కానీ అహుడా అప్రూవ్ లేకుండా లేఅవుట్ జరగలేదు. అలాగే రిజిస్ట్రేషన్లు స్టాప్ అయిపోయినాయి. అలాగే ఒక చిన్న ఒక ఒక సెంటు వ్యాపారం చేసినా లేకపోతే ఒక సెంటు ఇల్లు కట్టుకోవాలన్నా కానీ మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. వా అక్కడికి పోయి మీకు అప్రూవల్స్ ఉన్నాయా, లేకపోతే మేము పగలు కొడతాం, పగలు కొట్టేస్తామని భయపెట్టిస్తారు, లేకపోతే వీలైతే పగలు కొట్టేస్తారు. అలాంటిది ఈరోజు కదిరి నడిబొడ్డున దాదాపు వంద కోట్లతో ఉండే భూమిపై భూమిని సాఫీ చేయడం, అలాగే మిషన్లు తీసుకొని పోయి రోడ్లు ఏర్పాటు చేయడం, డ్రైనేజీలు ఏర్పాటు చేయడం, మట్టి తోలడం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి అహుడా లేఅవుట్ అనే అప్రూవ్ అప్రూవల్ ఉందా అనేది నా మొదటి ప్రశ్న. దీనికి మున్సిపల్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు దీనికి జవాబు చెప్ప చెప్ప చెప్పవలసి ఉంది. అదే కాకుండా ఏదైతే ఈరోజు దాదాపు కోట్ల వ్యాపారం, కోట్ల విలువ చేసే భూమిపై ఇన్ని జరుగుతున్నా కానీ ఎలాంటి నివేదికలు ఇప్పటి వరకు హైకోర్టుకి ఇవ్వలేదు. ఏదైతే మన రెవెన్యూ అధికారులు ఉన్నారో, ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో చిన్న చిన్న దానిలకు అత్యుత్సాహం ప్రదర్శిస్తారో, కానీ దీనిపైన ఇప్పటి వరకు ఒక్క ముక్క కానీ వాళ్ళు మాట్లాడిందిలే, వాళ్ళు వచ్చిందిలే, కానీ అప్రూవల్స్ ఉన్నాయా అంటే ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. కాబట్టి ఏదైతే ఈ భూమి ఈరోజు క్లీన్ చేస్తున్నారో అది పంతొమ్మిది వందల ఇరవైలో ఆర్సీఆర్ ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు ఏదైతే పంతొమ్మిది వందల ఇరవైలో ఆర్ఎస్ఆర్ ఏర్పడిందో అప్పుడు ఫక్రుద్దీన్ ఖాన్ అనే పేరు మీద ఆర్ఎస్ఆర్ వచ్చింది. దాని తర్వాత ఆర్హెచ్లో కూడా పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు నూరుల్లా ఖాన్ అనే పేరు మీద ఉంది. కానీ ఇది కోర్టు పరిధిలో ఉన్నందున దీని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈరోజు మీరందరూ చూస్తున్నారు పేపర్లో, దానిపైన ముస్లిం సమాధులు చాలా క్లియర్గా కనబడుతున్నాయి. అంటే పిల్లప్పుడు మేము కానీ చూసినాం, ఈ ఊర్లో చాలా పెద్ద మనుషులు, మత పెద్దలు ప్రతి ఒక్కరూ అక్కడ సమాధులు ఉండేటివి చూసినారు. సమాధుల్ని మీరు లెవెల్ నేలమట్టం చేసేసి ఈరోజు లేఅవుట్లు వేస్తున్నారంటే ఎంతవరకు మీరు దిగ దిగజారినారనే దానికి దీనికన్నా నిదర్శనం ఏది లేదనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు మేము కమ్యూనిటీ ప్లేస్ కాపాడుకోకపోతే రానున్న రోజుల్లో ఏ కమ్యూనిటీ ప్లేస్ కూడా మేము కాపాడలేకపోతాం. మా పార్టీ ఒకే ఒక నినాదంతో ముందు నుంచి ఉంది, కుల మతాలకు అతీతంగా ఏదైనా ఉన్ని మేమంతా ఉంటామని. కాబట్టి ఈరోజు ముస్లిం మైనారిటీకి చెందిన స్థలమే కాదు, రేపు ఇంకా బీసీలున్నా, రెడ్డీస్ ఉన్నా, బ్రాహ్మిన్స్ ఉన్నా, ఎవరు ప్లేస్ ఉన్నా కానీ మేము తప్పకుండా గలం విప్పుతాం. మేమంతా కలిసికట్టుగా మిమ్మల్ని కూడా కోరుతున్నాం, ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ రాండి, కలిసికట్టుగా ఇలాంటి మేము ఎదుర్కొని ఇలాంటివి ఇంకా ముందు జరగకూడదని కూడా నేను ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఒక మాట గుర్తుంచుకోండి, రెవెన్యూ అధికారులు మరియు మున్సిపల్ అధికారులు ఎవరైతే ఈరోజు నిర్లక్ష్యత ధోరణి అవలంబిస్తున్నారో వాళ్ళు ఈరోజు కాకపోతే మూడు మూడున్నర ఏళ్ళ తర్వాత ఎక్కడున్నా కానీ మమ్మల్ని మిమ్మల్ని మేము తప్పకుండా వాపసు పిలిపిస్తాం. దీనికి మిమ్మల్ని మేము దోషులుగా నిలబెట్టి దీనికి మీరు సమాధానం ఆ రోజు చెప్పవలసి ఉంటుంది. ఈ రోజు కూడా మీరు సమాధానం చెప్పాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ ప్రజలకి ఒకే ఒకటి విన్నపం, ఈ లిటిగేషన్లో ఉంది ఈ భూమి. ఈ భూమి ఏదైతే ఈరోజు లేఅవుట్ వేస్తున్నారో ఇది లేఅవుట్ కాదు, అప్రూవ్డ్ లేఅవుట్ కాదు. ఎవరు కానీ కొనద్దండి, కొంటే మీరు బాధపడతారు. మళ్ళీ మూడున్నర ఏండ్ల తర్వాత మళ్ళీ మీ భూమి మీ దగ్గర ఉండదు, వాపసు వస్తుంది. దాంట్లో మీరు ఇల్లు కట్టుకున్నా కానీ ఆ రోజైనా కానీ ఇల్లు పగలగొడతాం. కాబట్టి ఏదైతే కోర్టు పరిధిలో ఉందో కోర్టులోనే తే తేలా తేలాల్సి ఉంది. ఒకవేళ హైకోర్టు కాకపోతే మేము సుప్రీం కోర్టు వరకైనా పోతాం. పోయి ఎవరి హక్కు ఉందో వాళ్ళకు తప్పకుండా వారి హక్కు దొరికేటట్లు మేము తప్పకుండా మేము నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కదిరి ప్రజలారా, మీరంతా గమనించండి. ఈడ ఏదైనా కానీ ఒక చిన్న పది సెంట్లు ఐదు సెంట్లు ప్లాట్ రిజిస్టర్ రిజిస్టర్ కావడం లేదు, అమ్ముకోలేము. కానీ ఎందుకు ఏదో మీరు రైట్ రాయల్గా జరగాల అనే ధోరణి మీరు ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచన మంచిదే, కానీ అది ఎవరికోసరం? ఉత్త పది సెంట్లు, యాభై సెంట్లు, ముప్పై సెంట్లు వ్యాపారం చేసుకోవాలక, లేకపోతే మీకు కానీ అది వర్తిస్తుందా అనేది ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు గమనించాలని కూడా నేను కోరుతున్నాను.